నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, భరణి నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర భరణి నక్షత్రం, తర్వాత అంగారక గ్రహం, తర్వాత రాహుగ్రహం, తర్వాత ఆశీర్వచనం. నేను ఉన్నది మునిఖండం అంటే ముంగండ. అనేక మంది పెద్దలు, వేద పండితులు, శాస్త్ర పండితులు, దేవీ ఉపాసకులు అక్షర కోట్లు జపం చేసి ధారపోసిన చింతామణి గణపతి దేవ ప్రాంగణం. ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి వారి అభిషేకం టిక్కెట్లు ఇంచుమించుగా 2040 దాకా లేదు, ఖాళీ లేదు. అలాగే ఈ ముంగండలో గణపతి నవరాత్రుల్లో ఒకరోజు ఉభయం పెట్టుకుంటానికి ఖాళీ ఇంచుమించుగా 2040 దాకా ఖాళీ లేదు. అటువంటి పరమ పవిత్రంగా ఈ రోజుకి కూడా ముంగండ చింతామణి గణపతి నవరాత్రులు అంటే దేశ దేశాల్లో ఎక్కడున్నా ఒకరోజు ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్ళే వారందరూ నాకు దేశంలో కనిపిస్తూ ఉంటారు. అందరికీ కూడా ఈ చింతామణి గణపతి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని ఆకాంక్షిస్తూ, వీరు అనాది సిద్ధంగా నవరాత్రులు, గణపతి నవరాత్రులు చేయడం, భాద్రపద శుద్ధ అష్టమి నాడు వేద సభ చేయడం, తర్వాత త్యాగరాజ ఉత్సవాలు చేయడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం నడుస్తూ ఉంటుంది. శ్రీ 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 జగద్గురు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి ఆదేశ ప్రకారం ఒక 7-8 సంవత్సరాల నుంచి ఆశ్వలాయన పరిషత్తు ద్వారా ఋగ్వేద సంపూర్ణ పారాయణలు, వేద సభలు కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా దేశంలోనే ఆదర్శప్రాయమైన ఒకటిగా జరగాలని ఆకాంక్షిస్తూ, నా పక్కన కూర్చున్న మహానుభావులు ఋషీశ్వరులు రత్నాకర్ భట్టు గారు, ఆయన ద్వారకా తిరుమల దేవస్థానంలో ఋగ్వేద గామాటి గారు. ఆయన యొక్క విశేషం ఏమిటంటే శ్రీ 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 జగద్గురు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారితోటి పూర్వాశ్రమంలో ఋగ్వేదం ఘనాంతం అధ్యయనం చేసి ప్రస్తుతం జగద్గురువులుగా అభిషిక్తులైన శ్రీ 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 సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ఋగ్వేదం ఘనాంతం పూర్వాశ్రమంలో ఋగ్వేదం ఘనాంతం బోధించిన మహనీయులు రత్నాకర భట్ గారు. వారి యొక్క అభీష్టదైవం కామాక్షి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వారి యొక్క దివ్యానుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర అపభరణే నక్షత్రం. ఓం అపపాత్మానం భరణే స్మరంతు తద్యమో రాజా భగవాన్ విశిష్టాం లోకస్య రాజా మహతో మహామిః సుగంధత్వం సామభయం కృణోతు యస్మిన్ నక్షత్రే యమయేతి రాజా యస్మిన్నేనమభ్యసించంత దేవా ఆదిదేవ అపపాత్మానం భరణేర్భరంతు యమో వా కామయత పితృనాకం రాజ్యమభిజేయతి స ఏతయమాయ భరణేభ్యః శరం నిరవరు తదో why సపితృనాకం రాజ్యమభ్యజేతు సమానానాకం హవై రాజ్యమభిజయతి ఏతేన హవిషా యజతే యో తేన దేవం వేద సోऽత్ర జుహోతి యమాయ స్వాహా భరణేభ్యః స్వాహా రాజ్యాయ స్వాహా అధిదేవతా ప్రత్యదేవతా సహిత అపభరణే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. అంగారక. ఓం అగ్నిర్మూర్ధాదివక్రపృథివ్యా అయం అపాగో వేదాగో దేవతి యో నా పృథివీ భవానుషాదివేశి ఇచ్ఛారశ్యన్న సంప్రదా క్షేత్రస్య ప్రతిధారయో హిదేవేవ జయామసి కామశ్వం బోధయిత్వా సరో ప్రజానీదుషే. అధిదేవతా ప్రత్యదేవతా సహిత అంగారకగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. రాహుగ్రహం. ఓం కయావశ్చిత్రా భవతోతే సదా వృధస్సఖా కయా శనిష్ఠయా వృతా ఆయంగౌ వృష్టిరగ్రమీతసనం మాతరం పునః పితరం చ ప్రయం నమో అస్తు
సర్వేభ్యో ये के च पृथिवीमनो ये अन्तरिक्षे ये दिवि तेभ्यः सर्वेभ्यो नमः।
అధిదేవతా పృథ్వీదేవతా సహిత రాహుగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శ్రియం పుత్రాంశ్చ దేహి మే. నమో అస్తు సర్వేభ్యో ये के च పృథివీమనో
ये अन्तरिक्षे ये दिवि तेभ्यः सर्वेभ्यो नमः। ये रोचने दिवो ये वा सूर्यस्य रश्मिषु येषामप्सु सदा कुर्वन्तेभ्यः सर्वेभ्यो नमः।
या
इषवो यामुधाराणां ये वा वनस्पतिगोननो ये वा पतेषु सेवते तेभ्यः सर्वेभ्यो नमः।
జ్ఞానశక్తిధర స్కంద వల్లీ కళ్యాణ సుందర దేవసేనామనకాంత సుబ్రహ్మణ్య నమోస్తుతే. హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణసః పింగాక్షోమిత విక్రమ ఉదవిక్రమణశ్చైవ
సీతాశోక వినాశక
లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దత్తా బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. బ్రహ్మశ్రీ రత్నాకర జనపాటి గారి నేతృత్వంలో ఒక 3 నిమిషాలు
ఆశీర్వచనంలో.
ఓం యో వేదాం
బ్రహ్మణో వేదామవేదామృతాం పురీం
తస్మై బ్రహ్మాయ
బ్రహ్మ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి
దేవతేర్వై దేవతాస్తాः
సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో వేదవస్కుర్యాం వా శ్రీరంగే త్వయే దేవా ఏవ దేవతా ప్రేమాదే శతం.
అనంతరాయాయ సర్వస్వామాగతాంతముత్సవమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య శక్త్యై సర్వమేవ వేదాప్నోతి సర్వం జయతి. శతధారదేవ శతాయుషా హవిషా శతం యథేవం జగతో విజాతేంద్రో విశ్వస్య దురితస్య పారం శతం ఏవ శరదో వృద్ధవాదశతం ये మన్తాం శతమో వసంతాయ శతమింద్రాగ్నే సావితా బృహస్పతిः శతాయుషా హవిషేవం పునర్దుః ఆర్షం త్వా వేదం త్వా పునరాగాః పునర్నవ సర్వాంగ సర్వం తేజక్ష సర్వమాయుష్కరే వర్చస్వమాయుష్యమారోగ్యమావేద శోకామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు.
అపాయో యజ్ఞయోరస తమహస్మాయుష్యాయనాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా అపవర్ణే నక్షత్రాదిత్రాదేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారకగ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత ముంగండ మునిఖండ ముంగండ గ్రామస్థిత చింతామణి గణపతి దివ్యానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి దివ్యానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు విజయేంద్ర సరస్వతి మహాస్వామి దివ్యానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి దివ్యానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి దివ్యానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి దివ్యానుగ్రహేణ శ్రీ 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 జగద్గురు సురేంద్ర భారతీ మహాస్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ రుక్మిణీ సత్యభామా సమేత జగద్గురు కృష్ణమూర్తి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం కుటుంబానాం సమాంధవానాం సపరివారాణాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ సూర్య నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. చింతామణి గణపతి మహారాజుకి.